ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి పంచాంగము ముప్పై ఏడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము, భౌమవాసరము, క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసము, కృష్ణపక్షము, తిథి బహుళ దశమి తిథి సాయంత్రం ఆరు గంటల నలభై రెండు నిమిషముల వరకు, తర్వాత ఏకాదశి తిథి. నక్షత్రం కృత్తికా నక్షత్రము పగలు ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషముల వరకు, తర్వాత రోహిణీ నక్షత్రము. యోగం వృద్ధి యోగము రాత్రి ఏడు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు, తర్వాత ధ్రువం యోగము. కరణం వనజీకరణము ఉదయం ఏడు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు, తర్వాత బాలవకరణము. శుభ సమయములు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు. రాహుకాలం పగలు మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషముల వరకు. మరలా రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. వర్జ్యం రాత్రి అనగా తెల్లవారుతో ఐదు గంటల ఒక్క నిమిషం వరకు. అమృత ఘడియలు ఉదయం పదకొండు గంటల మూడు నిమిషముల నుండి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగము ముప్పై ఏడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము.